ఈ ప్రాబ్లమ్ సాల్వ్ కానికి చాలా మంది ఎదురు చూస్తారు భయ్యా. అది సాల్వ్ అవుతుంది కావచ్చు అనుకుంటున్నాం. హలో అందరికీ నమస్తే, welcome back. చూడొచ్చు భయ్యా, అవతల పక్క వాటర్ అనేది బయటికి మెయిన్ రోడ్కి వచ్చేసి మెయిన్ రోడ్ నుంచి డ్రైనేజ్లో పడుతున్నాయి. ఈడ ముచ్చటేంద్రా అంటే ఈ వాటర్ అనేది ఆల్మోస్ట్ వర్షాకాలం నుంచి ఇట్లనే కంటిన్యూ అవుతున్నాయి. మొత్తం మెయిన్ రోడ్ మొత్తం ఫుల్ ప్యాక్ ఉంటుంది. ఏరియా మొత్తం వాటర్ వాటర్ వాటరే ఉంటుంది. సో మేము అంతకుముందు వానాకాలంలో మేము ఏం చేయలేకపోయినాం భయ్యా. వర్షాలు పడుతూనే ఉంటాయి, అది వస్తూనే ఉంటాయి. దానికి టెంపరీ సొల్యూషన్ ఏమంటే ఏం చేయలేకపోయినాం. వాటర్ తగ్గుతూనే ఏమైనా చేద్దాం అనుకున్నాం. సో ప్రస్తుతానికి ఏంది వర్షాలు కూడా బంద్ అయినాయి. అండ్ చూడొచ్చు, వాటర్ అనేది కొంచెం తగ్గింది. మేము వాటర్లోనే పని చేస్తున్నాం భయ్యా, కొంచెం కనబడుతుంది అనుకుంటున్నా. అండ్ చూడొచ్చు, ఏందిరా అంటే ఆ గోడ నుంచి వెళ్ళి వాటర్ అనేది సీపేజ్ అయ్యి మొత్తం మెయిన్ రోడ్ మొత్తం వాటరే ఉంటుంది భయ్యా. ఈ వాటర్ అనేది మళ్ళా ఆ మెయిన్ రోడ్ దాటినాక డ్రైనేజ్ ఉంది, ఆ డ్రైనేజ్లోకి వెళ్ళిపోతాయి. కానీ ఈడ ఇబ్బంది ఏమైందిరా అంటే నడిచే వాళ్ళకు, స్కూల్కి వెళ్ళే వాళ్ళు ఇక్కడ ఈ రోడ్ యూజ్ చేస్తారు భయ్యా, చాలా మందికి ఇబ్బంది అవుతుంది. సో మేమేం చేసినాం రా అంటే ఆ గడ్డి క్లీన్ చేసినాం. క్లీన్ చేసే టైంలో కొంచెం ఇంకా వరద ఎక్కువైంది. దీనికి టెంపరీ సొల్యూషన్ ఏం చేసినామంటే ఈ సంచులని తీసుకొచ్చి అక్కడ హోల్ కనబడుతుందా, ఆ హోల్ అనేది కొంచెం మాకు సాధ్యమైనంత వరకు మూయడానికి ట్రై చేసినాం. కొంచెం వాటర్ అనేది ఫ్లో అనేది తగ్గుతుంది. సో మెయిన్ రోడ్ కూడా కొంచెం కనబడుతుంది, వచ్చే వాళ్ళకి పోయే వాళ్ళకి దారి ఉంటుంది కాబట్టి. గలీజ్ నీళ్ళు భయ్యా, అవి గలీజ్ నీళ్ళు, అందుకే నడవనీకి ఇబ్బంది ఉంది. అందుకే మేము ముందర పడి ఇదంతా చేస్తున్నాం. వాసన వస్తాయి భయ్యా, అంత గలీజ్ వాసన వస్తాయి వాటర్ అనేది. చూడొచ్చు, ఫ్లో అనేది తగ్గింది. అండ్ మేము చేసిన పని ఫలించింది అనుకుంటున్నాం. అండ్ ఉష్క తీసుకొచ్చినాం భయ్యా, సంచిలో ఉష్క తీసుకొచ్చి అడ్డం పెట్టేసినాం. ఫ్లో అనేది తగ్గుతుంది. టెంపరీ సొల్యూషన్ భయ్యా, పర్మనెంట్ సొల్యూషన్ గురించి ఎదురు చూస్తుర్రు. అది ఆన్ the వేలో ఉందట, అంటే వర్కింగ్ ప్రోగ్రెస్. అది వాటర్ ఉండేసరికి ప్రోగ్రామ్ అనేది ఇది డెవలప్మెంట్ అనేది అయిపోయింది. మొత్తం వాటరే భయ్యా. ఎప్పటి నుంచో నేను డెవలప్ చేద్దాం అన్నప్పుడల్లా ఈ వాటర్తో ఏం చేస్తే భయ్యా, ఏం చేయరాదు. ఎంత తీసినా వాటర్ వస్తూనే ఉంటాయి, అవతల పక్క నుంచి వాటర్ వస్తూనే ఉంటాయి. అండ్ అది అయిపోయినాక మెయిన్ రోడ్ మీద కుక్క చనిపోయింది భయ్యా. కుక్క దగ్గరికి వెళ్ళినాం. చూడొచ్చు, నడి రోడ్డు మీద మెయిన్ రోడ్డు మీద చనిపోయింది కుక్క. ఈ కుక్కను మేమిద్దరం వెళ్ళి ఒక చిన్న సంచి తీసుకుని అది కడిగేసి కుక్కను దాంట్లో పెట్టేసి రోడ్డు పక్కన పెట్టేసినాం. ఇక అవతల పక్కకు బండి తీసుకెళ్ళి ఆ కుక్క అనే దాన్ని ఇక బండి మీద ఎక్కించినాం. చూడొచ్చు, ఘోరంగా చచ్చిపోయింది కుక్క. అండ్ thanks, నమస్తే భయ్యా ఇక్కడ చూసినందుకు.